కూర్చోండి. ఇంకెవరైనా ఉన్నారేమో చూడు.
సో ఓకే, ఏం గిరి కూర్చో. యుద్ధం చేస్తున్న రక్షణ దళాలకు ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, దేశవ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. సో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను అలర్ట్ చేయడం జరిగింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమైపోయి ప్రజలకు యుద్ధం వస్తే ఎలా దాని నుంచి కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా మ్యాక్ డ్రిల్స్ చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తూ బిజీగా ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం అటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో అంతా కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను హింస చేసే కార్యక్రమం, సోషల్ మీడియా వాళ్ళను హింసించే కార్యక్రమం, లేని కేసులన్నీ కూడా పెట్టి ఇబ్బంది చేసే కార్యక్రమం, ఇవన్నీ గత 10 నెలలుగా ఇదే కార్యక్రమంలో ఉంది. మేనిఫెస్టోలో చెప్పింది అమలు చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం ఒక్కటి ఇన్ని కొన్ని 600 చిల్లర హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా 163 చెప్పడం జరిగింది. దాంట్లో మరీ ముఖ్యంగా సూపర్ 6 చెప్పడం జరిగింది. సూపర్ 6 600 పక్కన పోయినాయి, 160 పక్కకు పోయింది. ఇప్పుడు సూపర్ 6 అనేది కూడా అమలు చేసిన పరిస్థితి ఏమీ లేదు. సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయకపోగా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది చేయకపోగా, ఎక్కడ చూసినా అప్పులు చేసేసి 1,70,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి లంచాలు కమిషన్ల కోసం పనిచేస్తున్న ఈ ప్రభుత్వం నిజంగా కూడా చాలా దారుణం. ప్రజలు ఎవరు కూడా ఇట్లా ఊహించలే. సో ఆ రకంగా చేస్తున్న ఈ దుర్మార్గమైన చర్యలను తీవ్రంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దీనికి పరాకాష్ఠగా సాక్షి పత్రిక పైన, సంపాదకుని ఇంటిపైన పడి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమం చేసిన పరిస్థితి. ఓ సర్చ్ వారెంట్ లేదు, ఏమీ లేదు. ఏమంటే సాక్షి పత్రిక అనేది ప్రజలకు ఏదైతే ఈ సూపర్ 6 అమలు చేయలేదో ఇది మతికి చేస్తూ ప్రజలకు మేలు చేసే విధంగా, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే విధంగా రాస్తున్న పత్రిక తప్ప వేరే ఏం లేదు. సో తనకు అనుకూలంగా లేదని చెప్పేసేసి, అంటే పచ్చపత్రిక మాదిరి బాకా ఊదలేదని సంపాదకుని ఇంటిపైన సర్చ్ వారెంట్ లేకుండా ఇంటిపైన దారుణంగా దండయాత్ర చేసే కార్యక్రమం. సో అదే కాకోకుండా సాక్షి విలేకరులను ఇబ్బంది చేసే కార్యక్రమం, సోషల్ మీడియా వాళ్ళను ఇబ్బంది చేసే కార్యక్రమం, ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టే కార్యక్రమం, క్వశ్చన్ చేసే వాళ్ళని కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ కేసులు, దొంగ కేసులన్నీ పెట్టి ఒకటి కాదు ఒక్కొక్కరి పైన 10 కేసులు, 15 కేసులు, 15 ఊర్లలో 20 ఊర్లో పెట్టే కార్యక్రమం చేసి భయభ్రాంతులు చేసే కార్యక్రమం. నాయకులందరినీ కూడా ఇంతకుముందు ఎవరైతే మాట్లాడినారో అంతకుముందు ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఇంకోటి కానీ ఏదైనా కూడా చేయని దాని గురించి అడగడమో క్వశ్చన్ చేయడమో చేస్తే వాళ్ళందరిపైన కేసులు పెట్టి వీళ్ళందరూ ఇప్పుడు జైల్లో పెట్టిన కార్యక్రమం చేస్తున్నారు. సో ఇదే కాకోకుండా లేని లిక్కర్ స్కామ్ బయటికి తీసి అబద్ధాలే ఆరోపణలుగా అదే ఎఫ్ఐఆర్గా తయారు చేసే కార్యక్రమం అంతా కూడా చేసి రోజుకొకరిని టార్గెట్ పెట్టి ప్రతి ఒక్కరిని, అంటే నాయకులను, అధికారులను అందరినీ కూడా ఇరికించే కార్యక్రమం, కేసులు పెట్టే కార్యక్రమం ఇన్ని చేస్తున్న పరిస్థితి అన్నమాట. అది లేనే ఏ కేసే ఏమీ లేదు, సంబంధం లేని ఇష్యూ. లిక్కర్ అనేది అది ఎంత పారదర్శకంగా జరిగింది అనేది మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. అదేమి ప్రైవేటు బ్రాందీ షాపులు కాదు, ఇంకొకటి కాదు, అది గవర్నమెంట్ బ్రాందీ షాపులు. దానికి వల్ల ఎవరికి లంచాలు వచ్చిన పరిస్థితి లేదు. సో అదే కాకోకుండా బెల్ట్ షాపులు అన్నీ కూడా రద్దు చేసి, పర్మిట్ రూములు రద్దు చేసి, బ్రాందీ షాపులన్నీ కూడా దాదాపు ఒక 40% దగ్గర దగ్గర బ్రాందీ షాపులన్నీ కూడా రద్దు చేసి చేస్తే ఎందుకంటే ఎలక్షన్లకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు విడతల వారీగా ఈ మద్యాన్ని రద్దు చేస్తాము అని చెప్పేసి చెప్పి దాంట్లో భాగంగానే ఇన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎలక్షన్ అప్పుడే మేనిఫెస్టోలోనే చెప్పడం జరిగింది, కరెంటు షాక్ కొట్టే విధంగా దానికి బ్రాందీ రేట్లు కూడా ఉంటాయి. సో తద్వారా ప్రజలు బ్రాందీ తాగేది మానుకుంటారు అన్న ఉద్దేశంతో అది పెట్టిన పరిస్థితి అన్నమాట. అంత పారదర్శకంగా చేసిన దాన్ని లేని దాన్ని సృష్టించి అబద్ధాలు అవి దీనిలోనే ఆరోపణలుగా చేసి అదే ఎఫ్ఐఆర్ చేసి కేసులు పెట్టి రోజుకొకరిని, ఈరోజు ప్రతి ఒక్కరిని దానికి జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ ఉన్న వాళ్ళను ఇరికించే కార్యక్రమంలో భాగంగా ధనంజయ రెడ్డి గారు అయితేనేమి, కృష్ణమోహన్ రెడ్డి గారు అయితేనేమి, సో మిగతా వాళ్ళందరినీ ఇరికించే కార్యక్రమం అంతా చేయడం చాలా దుర్మార్గం. ఇప్పుడైతే ఏదో వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళకి సపోర్ట్ చేసే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, సో ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి జరుగుతుందేమో కానీ రాబోయే కాలంలో మాత్రం డెఫినెట్గా వాళ్లకు బుద్ధి వచ్చే విధంగా తప్పకుండా చర్యలు తీసుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. అందుకోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, సినిమా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2Oలో తప్పకుండా సినిమా చూపించే కార్యక్రమం జరుగుతుంది ఇట్లా చేసిన వాళ్ళందరికీ అని, వేరేగా ఉంటుంది అని చెప్పేసి డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే లేని ఇష్యూలనంతా కూడా తీసి కక్ష సాధింపు చేసే కార్యక్రమము చేస్తే డెఫినెట్గా దేవుడున్నాడు పైన, ఖచ్చితంగా అమావాస్య అనేది వస్తుంది, దాని తర్వాత పున్నమి కూడా వస్తుంది. సో డెఫినెట్గా మరుసటి రోజే వస్తుంది. సో ఇది ఏమీ ఇది కాదు. సో అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
సో ఈ కేసులన్నీ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏదైనా నిజము ఉంటే డెఫినెట్గా పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దాంట్లో ఆ నిజంను నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో కానీ ఇప్పుడు మాత్రం లేని ఇష్యూలంతా కూడా పెట్టి చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో డెఫినెట్గా వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.